మీరు పెట్టిన పెట్టుబడుల నుండి మంచి లాభాలు వస్తాయి. మానసిక ప్రశాంతత కోసం ప్రకృతిలో ఎక్కువ సమయం గడపండి. మీ తల్లి యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అప్పులు తీసుకున్న వాళ్లు తిరిగి ఇస్తారు. వ్యాపారాలకు వాతావరణం అంత అనుకూలంగా లేదు. కార్యాలయంలో మీ సహోద్యోగులతో కొన్ని విభేదాలు తలెత్తవచ్చు. కుటుంబ సభ్యుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. ప్రాపర్టీ కొనే విషయంలో తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దు. వృషభం ఈ రోజంతా ఆనందంగా ఉంటుంది. వ్యాపారాభివృద్ధికి కొత్త అవకాశాలు లభిస్తాయి. కుటుంబ జీవితంలో ఆనందంగా గడుపుతారు. ఉద్యోగంలో పని ఒత్తిడి కొంత పెరగవచ్చు. జీవిత భాగస్వామితో దైవ దర్శనం చేసుకుంటారు. సమాజంలో మీ హోదా, ప్రతిష్టలు పెరుగుతాయి. మహిళలు సంతోషంగా ఉంటారు. అనవసర వాదనలకు దూరంగా ఉండండి. పాత మిత్రులను కలుసుకుంటారు. విద్యార్థులు కొంత జాగ్రత్తగా ఉండాలి. వాహనం నడిపే సమయంలో జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఉద్యోగులకు బదిలీలు జరిగే అవకాశం ఉంది. వ్యాపారంలో లావాదేవీలను చాలా జాగ్రత్తగా నిర్వహించండి. కొన్ని సవాళ్లను ఎదుర్కోవలసి రావచ్చు. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. వైవాహిక జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. అదనపు ఖర్చులు కూడా ఉంటాయి. న్యాయపరమైన చిక్కుల నుండి ఉపశమనం పొందుతారు. కొత్త ప్రాజెక్టులు అందుకుంటారు. పెట్టుబడులు పెట్టడానికి సమయం అనుకూలంగా ఉంది. ఉద్యోగంలో ఉన్నతాధికారుల మద్దతు లభిస్తుంది. స్నేహితుల సహాయంతో పనిలో ఆటంకాలు తొలగిపోతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. యోగా, ధ్యానం వంటివి చేస్తూ ఉండండి. కుటుంబ సభ్యులతో వాదనలకు దూరంగా ఉండండి. విద్యార్థులకు మంచి ఫలితాలు లభిస్తాయి. అనుకోని అతిథి రాకతో కుటుంబ జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. దూర ప్రయాణాలకు అవకాశం ఉంటుంది. ఈరోజు ఉదయం ఒక శుభవార్త వింటారు. ఈరోజు మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవాలి. మీ భాగస్వామి నుంచి పూర్తి మద్దతు పొందుతారు. వ్యాపారాభివృద్ధికి కొత్త అవకాశాలు లభిస్తాయి. విద్యార్థులకు కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. ఇంట్లో వారితో కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. కుటుంబ జీవితంలో సంతోషం ఉంటుంది. ఆరోగ్యం పట్ల అశ్రద్ధ పనికిరాదు. విదేశాలకు వెళ్లాలి అనుకుంటున్న విద్యార్థులు శుభవార్తలను అందుకుంటారు. వాహనం కొనుగోలు చేస్తారు. కార్యాలయంలోని పై అధికారులతో విభేదాలు ఉండవచ్చు. వ్యాపారంలో ఎదురయ్యే సవాళ్లను ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొంటారు. ఉద్యోగంలో మీ ప్రతిభ కారణంగా అదనపు బాధ్యతలను పొందుతారు. ఆదాయం పెరుగుతుంది. కొత్త ప్రాపర్టీ కొనుగోలు చేస్తారు. మీ జీవిత భాగస్వామితో విభేదాలు ఉండవచ్చు. వ్యాపారరీత్యా దూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. కుటుంబంలో ప్రశాంతత ఉంటుంది. కొంత అదనపు ఖర్చులు ఉంటాయి. విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంది. మంచి ఆహారం తీసుకోండి. వాదనలకు దూరంగా ఉండండి. సమాజంలో మీ మాట తీరుతో మంచి పేరు తెచ్చుకున్నాడు.
స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టే ముందు కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఉద్యోగాల్లో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. శుభవార్తలు వింటారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపారాలు లాభదాయకంగా ముందుకు వెళ్తాయి. మీ కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొంటారు. కీలకమైన పనులను పూర్తి చేస్తారు. ప్రేమ వ్యవహారాలు సాఫీగా సాగిపోతాయి. విద్యార్థులు ఇంటర్వ్యూలలో విజయాలు సాధిస్తారు. దూర ప్రయాణ సూచనలున్నాయి. అనారోగ్య సమస్యలు కొంచెం ఇబ్బంది పెడతాయి. వ్యక్తిగత సమస్యలను సమయస్ఫూర్తితో పరిష్కరించుకుంటారు. ఉద్యోగాల్లో మీకు ప్రాధాన్యం బాగా పెరుగుతుంది. వ్యాపారంలో మీకు అనుకూలమైన మార్పులు చోటు చేసుకుంటాయి. విద్యార్థులు ఆశించిన మార్కులు అందుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాలు, ప్రయత్నాల్లో చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడుతుంటాయి. మహిళలకు పనిభారం కూడా బాగా పెరుగుతుంది. ఒత్తిడి కాస్తంత ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాల్సిన సమయం వచ్చింది. మీ ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకుంటూ ఉండండి. ఈరోజు సమయం అనుకూలంగా ఉంది. ఉద్యోగాలలో ప్రమోషన్కి సంబంధించి శుభవార్తలు వింటారు. వ్యాపారాల్లో చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామితో కలిసి అవసరమైన వస్తువులు కొనుగోలు చేస్తారు. ప్రేమ వ్యవహారాలు సాఫీగా సాగిపోతాయి. ఆకస్మిక ధన ప్రాప్తికి అవకాశం ఉంది. సమాజంలో మంచి పరిచయాలు ఏర్పడతాయి. ముఖ్యమైన వ్యవహారాలను పట్టుదలతో పూర్తి చేస్తారు. విద్యార్థులు కొద్దిగా శ్రమ పడాల్సి ఉంటుంది. మీరు అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. ఉద్యోగంలో ప్రత్యేక బాధ్యతలను అందుకుంటారు. వ్యాపారాలు ముందుకు సాగుతాయి. బంధువులతో ఆర్థిక లావాదేవీలు పెట్టుకోకపోవడం మంచిది. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వ్యక్తిగత సమస్య పరిష్కారం అవుతుంది. సొంతంగా తీసుకునే నిర్ణయాలు బాగా అనుకూల ఫలితాలనిస్తాయి. కుటుంబ జీవితంలో ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. అనారోగ్యం నుంచి కొద్దిగా ఉపశమనం లభిస్తుంది. విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి బాగా కలిసి వస్తుంది. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు అందుతాయి. వ్యాపారాలు బాగా బిజీ బిజీ అయిపోతాయి. సమాజంలో మంచి పరిచయాలు ఏర్పడతాయి. పెండింగ్ పనులను పట్టుదలతో పూర్తి చేయడం జరుగుతుంది. అనవసర ఖర్చులు ఇబ్బంది పెడతాయి. మిత్రుల వల్ల కొద్దిగా నష్టపోతారు. దూర ప్రయాణాలు వాయిదా పడే అవకాశం ఉంది. ఆరోగ్యం విషయంలో మరింత జాగ్రత్తగా ఉండడం మంచిది. విద్యార్థులు చదువుల్లో బాగా కష్టపడాల్సి ఉంటుంది. కుటుంబంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. రాదనుకున్న డబ్బు చేతికి అందుతుంది. కొన్ని ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేస్తారు. ఉద్యోగ జీవితం సాఫీగా సాగిపోతుంది. బెట్టింగ్ వంటి వాటికి దూరంగా ఉండడం మంచిది. ఉద్యోగాల్లో మీ ప్రతిభతో మంచి గుర్తింపు తెచ్చుకుంటారు. ప్రేమ వ్యవహారాల్లో కొంత చికాకులు ఉండవచ్చు. విద్యార్థులకు మంచి ఫలితాలు లభిస్తాయి. వాహనం నడిపేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి.